హలో అండి, welcome to Saritha world. తొమ్మిది రకాల పప్పులతో ఒక్కసారి పిండి చేసి పెట్టుకున్నారంటే వారం రోజులు ఇడ్లీ, దోశ, ఊతప్పం, పొంగనాలు ఏ టిఫిన్ అయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ, ఏ టు జెడ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా సరే ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. నేను పొట్టుపప్పు వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు మినుములైనా వేసుకోవచ్చు, లేదంటే మినపగుండ్లైనా సరే వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు రాగులు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఈ ఇడ్లీ మామూలుగా ఈ రేషన్ రైస్ వేసుకుంటున్నాను నేను. ఈ ప్లేస్లో ఇడ్లీ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ మీకు నచ్చిన రైస్ వేసుకోవచ్చు. అలాగే అరకప్పు జొన్నలు వేసుకోవాలి. పావు కప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు పెసర్లు వేసుకోవాలి. అలాగే అరకప్పు గోధుమలు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే సజ్జలు కూడా ఒక అరకప్పు వేసుకోండి. నా దగ్గర లేవు, సో నేను వేయలేదు. అలాగే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా కలిపిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని ఇవన్నిటినీ కూడా ఒక ఐదారు సార్లు నీట్గా కడగాలి. కడిగిన తర్వాత గిన్నె నిండుగా నీళ్ళు వేసుకుని ఆరు నుంచి ఎనిమిది గంటలు ఈ పప్పుల్ని నానబెట్టుకోవాలి. ఉదయం నానబెట్టుకుంటే మనకి సాయంత్రానికి చక్కగా నానిపోతాయి. మనం మిక్సీ వేసుకోవడానికి పది నిమిషాల ముందు మనకి ఇవి చక్కగా నానిపోయి ఉంటాయి కదా, సాయంత్రం ఆ టైంలో ఒక గుప్పెడు అటుకులు వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అటుకులు లేకపోతే ఉడికించిన రైస్ అయినా సరే వేసుకొని పది నిమిషాల తర్వాత మరొక రెండు సార్లు ఈ పప్పులన్నీ కూడా బాగా కడిగి ఇలా మనకి చక్కగా ఇలా నానిపోయి ఉంటాయి. వీటిని మిక్సీలో వేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. మిక్సీలో కన్నా కూడా గ్రైండర్లో ఇంకా చాలా బాగా వస్తాయి. కొన్ని పప్పులు వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని మెత్తగా ఇలా పేస్ట్ పట్టుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. గ్రైండర్లో కూడా వీలైనంత గట్టిగా మిక్సీ పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత పక్కన పెట్టి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టి మరి మరి కొంచెం వేసుకుని పట్టుకోవాలి. నేనైతే మినపప్పు పొట్టు కూడా తీయలేదు, అయినా కూడా పిండి బ్లాక్గా ఏం లేదు చూడండి. ఇడ్లీ దోశ ఈ మధ్య నేను ఈ డైరెక్ట్గా ఈ పప్పుతోనే చేస్తున్నాను, చాలా బాగుంటున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఈ పప్పు అంతా కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి పిండి పులవట్లేదు కాబట్టి నైటే వేసుకుంటున్నాను, మామూలుగా సమ్మర్లో అయితే అవసరం లేదు.
కలిపిన తర్వాత మూత పెట్టి దీనిపైన ఒక గిన్నె పెట్టుకోవాలి, బోర్లించాలి మనకి చక్కగా పులవడం కోసం. పెద్ద గిన్నె లేదు అనుకుంటే ఒక క్లాత్ అయినా సరే మందంగా ఉన్నది కప్పి పెడితే మనకి నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఇలా పిండి పులిసిపోయి ఉంటుంది. మాకు ఇక్కడ క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి సరిగ్గా పులవట్లేదు. ఇప్పుడైతే చక్కగా పులిసిపోయింది చూడండి. ఈ పులిసిపోయిన పిండిని ఒక గిన్నెలోకి కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను దోశ చేస్తున్నాను. దోశ పిండి కోసమని గిన్నెలో కొంచెం పిండి తీసుకుని దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకున్నాను. మొత్తం పిండిలో నీళ్ళు వేస్తే మనకి ఇడ్లీ కూడా వేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి ఒకరోజు టిఫిన్కి ఎంత టి ఎంత మనకి పిండి పడుతుందో దానికి సరిపడగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత పెనం పైన దోశలాగా వేసుకుని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని దాన్ని ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పి రెండు సైడ్లు కూడా చక్కగా ఇలా కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో పెట్టి చట్నీతో సర్వ్ చేసుకోండి. మీరు దోశ లావుగా తిన్నా చక్కగా చేసుకోవచ్చు, పల్చగా కూడా చక్కగా వస్తుంది. అలాగే ఇడ్లీ కూడా నేను చేసి చూపిస్తున్నాను చూడండి. పిండి చూడండి మనకి ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా ఉంటే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇడ్లీలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇడ్లీ కుక్కర్లో ఫస్ట్ నీళ్ళు పెట్టుకుని స్టవ్ పైన పెట్టి నీళ్ళు బాగా వేడైన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ పెట్టి పదిహేను నిమిషాలు ఆవిరికి ఉడికించుకుంటే మనకి ఇడ్లీలు చక్కగా పొంగి ఫ్లఫీగా వస్తాయి. గుర్తుపెట్టుకుని అలా ట్రై చేయండి. చూడండి ఇడ్లీలు ఎంత చక్కగా వచ్చాయో. వీటిని కూడా తీసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. ఇడ్లీ, దోశ, పొంగనాలు, ఊతప్పం ఏదైనా సరే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.